ప్రమాదం జరగడానికి కారణం ముగ్గురు వ్యక్తులు ఒకరు మాజీ మంత్రి రెడ్డి మాజీ మంత్రి మహేందర్ రెడ్డి లోకల్ ఎమ్మెల్యే ఆదాయ గారు ముగ్గురు పట్టించని ఈ రోడ్డును నాలుగు లైన్లో ఆరు లైన్లో చేస్తే ఇన్ని ప్రాణాలు పోకుండే మంచి భవిష్యత్తున్న మా అన్న కూతురు లక్షలు లక్షలు వెటిగా చదివిపించింది వాళ్ళ తల్లి లక్షలు వెటిగా చదిపించింది ఈరోజు అది అనంతరం ముగ్గురు కారణం నాలుగో వ్యక్తి కొండా విశ్వేశ్వర రెడ్డి ఎంపీ కొండా విశ్వేశ్వర రెడ్డి నేను చేసిన అంటాడు రోడ్డు తెచ్చిన అంటాడు ఫస్ట్ టర్మ్ లో ఐదు గవర్నమెంట్ ఉండి నీవు రోడ్డు ఏడు తెచ్చినావు నేషనల్ హైవే ఎప్పుడు తెచ్చినావు ఎందుకు ఆగింది ఎవరైనా అడిగినా చెవుల ప్రజలు ఎవరన్నా అడిగినా అడగలేరు మాజీ మంత్రి మహేంద్ర సోత రెడ్డి మా ఆడబిడ్డనే మా తాండ్రు ఆడబిడ్డనే పట్టిస్తే రోడ్డు నీ పట్టిస్తుంటే రోడ్ వేసింటే ఈ రోజు ఇంత మంది పానాలు ఒకండే రోజు చెప్పన్నా అలా చెప్పు తాండూరు పానాలు ఎంతమంది ఉంటారు ఆమె మహేందర్ రెడ్డి నీవు ముగ్గురే కారణం మేడం చిన్న ఊరుకు డబల్ రోడ్ ఉంది మేడం ఎన్ని ట్రాఫిక్ ఎంతో ట్రాఫిక్ పోతా మేడం రోడ్ ఏడా పెద్ద చేసావు మేడం ఎన్ని ఎన్నీ మేడం తెలంగా ప్రజల గుండెళ్ళు ఉంటే కాదు మేడం ആനി പണിടു പേ മേഡം ഇപ്പോളകയ കല്ലുദരം വേണം. പോയിനാ 17 മണ്ടി അക്കോജൻ തോ എപ്പിനെ മേഡം മീഡിയ കാ